ఈ యొక్క యుద్ధం నుంచి మమ్మల్ని రక్షించు ప్రభా అని అడిగారు. కానీ వారికి ఊహించిన దానికంటే రక్షించడమే కాదు, కానీ యుద్ధంలో దొరికేటట్లుగా దేవుడు చేశాడు. నీకు సహాయం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. పూర్తిగా దేవుడి మీద ఆధారపడు. నీకు సహాయమును చెయ్యగలిగిన గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. భయపడవద్దు. ఏ విషయంలో నాకు సహాయం దొరకదు, ఓన్లీ ఆత్మీయ విషయంలోనే కాదు, ఈ లోకానుసారంగా ప్రతి విషయంలో దేవుడు నీకు నాకు సహాయాన్ని అనుగ్రహించి గొప్పగా నిలబెట్టగలిగిన సమర్థుడండి. కానీ నువ్వు పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడాలి. నువ్వు ఆయన మీద ఆధారపడగలిగితే దేవుడు గొప్పగా నీకు నాకు సహాయం చేసి నిన్ను గొప్పగా నిలబెట్టి అనేక మంది ఎదుట నీ పేరు కన్నా ముందుగా దేవుడే తనకి సహాయం చేశారు అన్న దేవుడు పేరు వచ్చేటట్లుగా నిన్ను చూసి ఆ విధంగా దేవుడు ఆశీర్వదించగలరు.